Yeah, hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే, మనం ప్రతిరోజు చూసినట్లుగానే ప్రగతి అవనిగడ్డకి సంబంధించినటువంటి అందులో ఎగ్జామ్ పేపర్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం సైన్స్కి సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి మనం డిస్కస్ చేయబోతున్నాము. ఓకే ఫ్రెండ్స్, రెగ్యులర్గా మన వీడియోని ఫాలో అవుతున్న వారు ఖచ్చితంగా ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఈ ఎగ్జామ్ పేపర్లను రోజుగా అంటే నేరుగా మీకు ఈ వీడియోలో నేరుగా అందించలేను కాబట్టి సొంతంగా మీకు నీటుగా టెక్స్ట్ రూపంలో ఇక వీడియో తయారు చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీనికి గాను ఎంతో శ్రమ పడాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ. సో దానికి గాను మీరు ఖచ్చితంగా నేను మీ నుంచి ఆశించేది ఏంటంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ అనేది కూడా ఖచ్చితంగా చేసినట్లయితే, ఈ లైక్ చేయడం వల్ల ఏంటంటే మనం ఇంత కష్టపడి చేసినటువంటి వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల నాకు ఎక్కువ మోటివేషన్ లభిస్తుంది. ఇంకా మోర్ వీడియో చేయడానికి కూడా నాకు అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. ఓకే, సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు science most important practice bits అనేవి డిస్కస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ మనం ఈ వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ వచ్చేసి ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ వన్ మోర్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. ఇక్కడ మీకు సంబంధించి అంటే మీకు ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్నటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసే ఉంటాయి. ఖచ్చితంగా కరెక్ట్ ఆన్సర్ అనిపించినట్లయితే మీరు ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే దానివల్ల మీకు ఎక్కువ కాన్ఫిడెన్స్ అనేది ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఆన్సరు 3 అనుకోండి, ఇట్లా 1.3 లాగా పంపించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ అయిపోయిన తర్వాత మీ ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్ అయినాయో, ఫర్ ఎగ్జాంపుల్ 9 క్వశ్చన్స్ కరెక్ట్ అయినట్లయితే 9/10 అని ఈ విధంగా పంపించే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రక్తంలో పోర్పిరిన్ కల కణాలు అని ఏది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆప్షన్ చూసినట్లయితే బేసోఫిల్స్, న్యూట్రోఫిల్స్, మోనోసైట్స్, ఎర్ర రక్త కణాలు. అంటే రక్తంలో పోర్పిరిన్ కల కణాలు ఏంటి అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఎర్ర రక్త కణాలని మనం గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ ఈ క్రింది వానిలో ఏది ఎగ్రాన్యులోసైట్? ఓకే, అంటే మనకి మోస్ట్గా ఏంటంటే ఇక్కడ రక్త కణాలు అనేవి ఇక్కడ గ్రాన్యులోసైట్స్, ఎగ్రాన్యులోసైట్స్గా డివైడ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్, తెల్ల రక్త కణాలు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, ఎగ్రాన్యులోసైట్ అనేది గుర్తించమని చెప్తున్నాడు ఇక్కడ. సో మోనోసైటా, బేసోఫిల్సా, న్యూట్రోఫిల్సా, ఇస్నోఫిల్సా. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎగ్రాన్యులోసైట్ అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మోనోసైట్ అనేది correct answer, option 1 correct answer friends, గమనించాలి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఎస్, ఇక్కడ గ్రాన్యులోసైట్. ఓకే, గ్రాన్యులోసైట్ కణం ఏదో గుర్తించాలి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, ఇస్నోఫిల్, లింపోసైట్, మోనోసైట్, ఎర్ర రక్త కణం. సో ఇంతకుముందేమో మనం ఎగ్రాన్యులోసైట్ అనేది గుర్తించడం జరిగింది. ఇప్పుడు గ్రాన్యులోసైట్ అంటే ఏంటంటే ఇక్కడ ఇస్నోఫిల్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Option 1 correct answer friends. Next S ఆకారంలో ఉండే కేంద్రకము గల రక్త కణం ఏంటంటే ఎస్ ఆకారంలో ఉండేటటువంటి కేంద్రకం గల రక్త కణం అనేది గుర్తించాలి. ఇక్కడ మనం లింపోసైటా, మోనోసైటా, బేసోఫిల్సా, ఎసిడోఫిల్సా. ఖచ్చితంగా కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎస్ ఆకారంలో ఉండే కేంద్రకం గల రక్త కణం ఏంటంటే బేసోఫిల్స్. బేసో అంటే సో అనేది ఏంటి, ఇది ఎస్ కాబట్టి ఈ విధంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, రెండు తమ్మెలు గల కేంద్రకం గల రక్త కణం అంటే రెండే తమ్మెలు ఉంటాయి అన్నమాట ఆ కేంద్రకంలో. అలాంటి రక్త కణం ఏంటో మనం గుర్తించాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, basophil, monocyte, eosinophil, lymphocyte. Correct answer తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రెండు తమ్మెలు గల కేంద్రకం గల రక్త కణం ఏంటంటే ఇక్కడ ఇస్నోఫిల్ అనేది కరెక్ట్ ఆన్సర్, ఆప్షన్ 3 గమనించాలి. అదేవిధంగా అనేక తమ్మెలు గల కేంద్రకం గల రక్త కణం అంటే తమ్మెలు అనేవి అనేకంగా ఉండడం జరుగుతుంది. అలాంటి రక్త కణం ఏంటనేది ఇక్కడ మనం గుర్తించాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఆప్షన్ చూసుకున్నట్లయితే ఎసిడోఫిల్స్, న్యూట్రోఫిల్స్, మోనోసైట్స్, అదేవిధంగా ఎర్ర రక్త కణం. సో అనేక తమ్మెలు గల కేంద్రకం గల రక్త కణం ఏంటంటే ఇక్కడ న్యూట్రోఫిల్స్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, ఆప్షన్ 2. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి, ఎస్, ఓకే, సో అతిపెద్ద తెల్ల రక్త కణాలు అంటే తెల్ల రక్త కణాలలో అతిపెద్ద తెల్ల రక్త కణం ఏంటి అని ఇవ్వడం జరిగింది. చూసుకున్నట్లయితే మోనోసైట్స్, లింపోసైట్స్, ఎరిథ్రోసైట్స్, ఎసిడోఫిల్స్. So అతిపెద్ద తెల్ల రక్త కణాలు ఏంటంటే ఇక్కడ మోనోసైట్స్ అనేది correct answer friends, option 1 correct answer. అదేవిధంగా కేంద్రకం లేని రక్త కణం, కేంద్రకం లేని రక్త కణాన్ని మనం గుర్తించాలి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, లింపోసైట్, బేసోఫిల్, మోనోసైట్, ఎరిథ్రోసైట్. ఇక్కడ కేంద్రకం లేని రక్త కణం ఏంటంటే erythrocytes. So option 4 correct answer friends. Next చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఎస్, ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్లయితే తెల్ల రక్త కణాల జీవితకాలం. ఈ క్వశ్చన్ అనేది మీకు వర్క్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని పంపించే ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఇది మనం చిన్నప్పటి నుంచి చదువుకునేటటువంటి క్వశ్చనే కాబట్టి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ కూడా, ఎన్నోసార్లు టెట్లో కానీ డిఎస్లో కానీ రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దీనికి ఆన్సర్ పంపించే ప్రయత్నం చేయండి, అది రైట్ are wrong అనేది మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో తెల్ల రక్త కణాల జీవితకాలం 120 రోజులు, 360 రోజులు, 12 నుంచి 13 రోజులు, అదేవిధంగా 30 రోజులు. ఏదైతే కరెక్ట్ ఆన్సర్ ఉందో అది పంపించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని ఈ విధంగా పిలుస్తారు. గ్లైకోజెనిసిసా, ఎరిథ్రోపాయిసిసా, అయితే లైసోసోమా, లైపోజెనిసిసా? కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని ఏ విధంగా పిలుస్తారంటే ఎరిథ్రోపాయిసిస్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Option 2 friends correct answer. Next okay friends, ఇలాంటి వీడియోస్ మీకు మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అనేవి రెగ్యులర్గా కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనేటటువంటి బటన్ని క్లిక్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా టెట్ అండ్ DSC ఇతర కాంపిటేటివ్కి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ముందుగా మీకు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇలా లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. దానివల్ల నాకు ఎక్కువ మోటివేషన్ అనేది లభిస్తుంది. అదేవిధంగా మీ ఇక్కడ ఉన్నటువంటి క్వశ్చన్స్ కరెక్ట్ ఆన్సర్స్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనకి అవనిగడ్డ అంటే ప్రగతి అవనిగడ్డ ఇన్స్టిట్యూట్లో ఎగ్జామ్ రాసిన పేపర్కి బ్యాక్ సైడ్ మనకి ఏమి ఇస్తారంటే మోటివేషన్కి సంబంధించినటువంటి ఒక క్వశ్చన్, ఒక మంచి అంటే కొటేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ క్వశ్చన్స్కి సంబంధించినటువంటి మంచి కొటేషన్ ఏంటంటే ఇక్కడ మంచి పుస్తకానికి మించిన మిత్రుడు లేడు. ఎప్పుడైతే మనం ప్రిపరేషన్ టైంలో ఉంటున్నామో ఖచ్చితంగా మన రూమ్మేట్స్ తప్ప మిగతా వారితోటి ఎక్కువగా మనం ఫ్రెండ్షిప్ చేయకపోవడం చాలా మంచిది ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా ఆ టైంలో మనకు ఉండాల్సినటువంటి మంచి మిత్రుడు ఎవరంటే మన పుస్తకమే మన మిత్రుడు. ఓకే ఫ్రెండ్స్, అందుకనే ఇక్కడ ఇది తీసుకోవడం జరిగింది. మంచి పుస్తకానికి మించిన మిత్రుడు లేడు. ఓకే, సో అందరూ పుస్తకాలతోటి ఫ్రెండ్షిప్ చేయండి ఫ్రెండ్స్, అవి ఖచ్చితంగా మీకు సరైన మార్గాన్ని చూపించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ ఖచ్చితంగా నేను అందించడానికి చాలా రిస్క్ అనేది తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో నేను మీ నుంచి ఆశించేది ఏంటంటే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి friends. Thank you, have a nice day.